హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ vlog కంటిన్యూషన్ అండి. నేను లాస్ట్ పెట్టిన వీడియోలో మా ఆయన జర్మనీకి వెళ్తున్నాడు, దానికోసం లగేజ్ ప్యాకింగ్ మనం ఏమేమి తీసుకొని వెళ్ళాలి అవన్నీ మీతో షేర్ చేశాను కదా. కార్ ఎక్కేంత వరకు షేర్ చేశాను. ఇంకా అక్కడి నుంచి ఈ వీడియో అంతా మా ఆయన తీశాడండి. మా ఆయన అయితే airport కి వెళ్తున్నాడు. అప్పటికి టైం వచ్చేసి 10, 10:30 మధ్యలో అయిందనమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. airport కి వెళ్ళాక అక్కడ బోర్డింగ్ పాస్ కానీ లగేజ్ చెక్కింగ్ కానీ అక్కడికి వెళ్ళాక ఆ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకోటి ఏమంటే బెంగళూరు airport లోపలంతా ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మొత్తం చూపించాడండి మా ఆయన అయితే. ఇంకోటి ఏమంటే ఈ వీడియోలో నేను కొద్ది వరకే వాయిస్ చెప్తున్నానండి, ఇంకా తర్వాత మొత్తం మా ఆయనే వాయిస్ ఇస్తాడనమాట. airport కి వెళ్ళాక అక్కడ ప్రాసెస్ అంతా మా ఆయన మాటల్లోనే వినేయండి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళే కదండి మొత్తం అక్కడ ప్రాసెస్ గురించి చెప్పగలరు. అందుకే చెప్తున్నాను అది మా ఆయన మాటల్లోనే వినేయండి అని చెప్పి. ఇంకా ఇక్కడైతే మా ఆయన airport కి వెళ్తున్నాడండి. ఆ రోజు వచ్చేసి మా ఆయన ఫ్లైట్ మిడ్ నైట్ 3:30కి అలా అనమాట. కానీ మా ఆయన అయితే ఆ రోజు 10, 10:30కే స్టార్ట్ అయిపోయాడండి. ఎందుకంత ముందే స్టార్ట్ అయ్యాడంటే అక్కడికి వెళ్ళాక ప్రాసెస్ అవన్నీ చెక్ చేసుకోవాలి కదండి, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఫస్ట్ టైం వెళ్తున్నాడు మా ఆయన ఫ్లైట్కి, దానికోసమే ముందే వెళ్తున్నాడు అనమాట. ఇంకా మేము ఉండేది వైట్ ఫీల్డ్లో ఉన్న చెన్నసంద్ర ఏరియాలో అండి. అక్కడి నుంచి airport కి వెళ్ళాలంటే మ్యాక్సిమం అంటే 2 అవర్స్ జర్నీ పడుతుందండి. అంటే ట్రాఫిక్ ఉంటే, ట్రాఫిక్ లేకుంటే 1.5 అవర్లోనే వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇవతల డొమెస్టిక్ది.
అది ఆడ లైట్గా కనిపిస్తుంది కదా, అది డొమెస్టిక్.
ఆ! ఆ! ఓకే.
ఒక్కొక్క ఫ్లైట్ ఇంటర్నేషనల్ కూడా వస్తుంది, కన్వర్ట్ పిల్లలు అట్లాగే.
ఓ టెర్మినల్ 2 అటు.
ఈ airport లో కూడా టెర్మినల్స్ ఉంటాయండి. టెర్మినల్ 1, టెర్మినల్ 2 అలా ఉంటాయన్నమాట. ఇప్పుడు మా ఆయన వెళ్ళేది టెర్మినల్ 2 సైడ్ అండి. ఇక్కడ 2 వేస్ ఉంటాయని చెప్పాను కదా, ఆ సైడ్ వెళ్తే టెర్మినల్ 1కి వెళ్తారంట,
ఈడ డివైడ్ అవుతుంది.
హుహు.
ఈ సైడ్ వస్తే టెర్మినల్ 2కి
టెర్మినల్ 1 పోవాలంటే లెఫ్ట్,
ఓకే.
వెళ్తారంట.
టెర్మినల్ 2కి పోవాలంటే స్ట్రైట్.
టెర్మినల్ 1 ఈ సైడ్. ఓకే.
చూడు అక్కడ కనిపిస్తాను చూడు మీకు.
ఓహో! టెర్మినల్ 1 అది డొమెస్టిక్ airport.
సిటీలో ఉన్నట్లుండే.
ఏదో ప్రపంచం వచ్చినట్టుంది.
ఇది పికప్ సార్ భయ.
ఇది.
పికప్ కస్టమర్ వస్తారు కదా, ఇది పికప్ చేసే చూడు ఎట్లుంది క్యూ.
ఆహా! ఇది డొమెస్టిక్‌ది.
అదే డొమెస్టిక్.
ఫ్లైట్స్ అంతా ఉంటాయి చూడండి ఇక్కడ.
కనిపించలే. అవతల ఉన్నాయి ఫ్లైట్లు.
చూడండి, ఇక్కడ చూపండి, ఇక్కడ ఫ్రంట్కి చూపండి ఇటు ఇంకా.
ఓ, ఇది ఇంటర్నేషనల్ది. ఓయ్ అమ్మా, ఏందన్నా ఇంత పెద్దది? ఇదంతా పికప్ డ్రాప్లేనా?
ఇది ఓన్లీ డ్రాప్ అంతే పైన.
ఇక్కడేనా ఇంకా?
ముందరేస్తాను లెఫ్ట్లో.
ఓకే.
మీ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఎవరైనా వచ్చినారంటే కలిసి మీరంతా అక్కడంతా కూకొని, అంటే చలి, స్వెటర్ గిట్టర్ వేసుకోవాలి మీరు. తెచ్చినారా?
ఏదో వేసుకునే ఉన్నా అన్న.
ఇక్కడ చూస్తున్నారా, ఫైనల్లీ మా ఆయన అయితే airport కి అయితే వచ్చేసాడండి.
ఎమిరేట్స్.
యాక్చువల్లీ ఆ రోజు మేము కూడా రావాల్సిందండి airport కి, కానీ నైట్ టైం కదా. నైట్ టైం అంటే మా లక్కీతో కష్టం అని చెప్పి మేమైతే రాలేదండి. వచ్చినా కూడా మా ఆయన చెప్పాడనమాట, లోపల కొంచెం వరకే రాణిస్తారు, కాసేపటికే మీరు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది కదా, అది కూడా మిడ్ నైట్ వెళ్ళాల్సి వస్తుంది, అర్ధరాత్రులు అంటే ఆ టైంలో క్యాబ్స్ అయినా అన్నీ కష్టమే కదా అన్నట్లు మేము వెళ్ళలేదన్నమాట. ఇందాక చూపించింది మొత్తము airport కి ఎంటర్ అవుతూనే ఇంకా లోపల మొత్తం అలా ఉంటుందంట. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి డిపార్చర్ ఇన్ఫర్మేషన్ ఉందండి ఇక్కడంతా. అంటే ఫ్లైట్ నేమ్స్ ఇంకా ఫ్లైట్ టైమింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మన ఫ్లైట్ ఏ టైంకి వస్తుంది అన్నట్లు ఆ టైమింగ్స్ అన్నీ అక్కడ చూపిస్తాయండి.
డొమెస్టిక్ డి అంతా డొమెస్టిక్. ಅವ್ರು ಕೇಳ್ರಿ. ఓ డొమెస్టిక్ డిపార్చర్స్. ఇక్కడ చూడండి, బ్యాగులు చెక్ చేసేదానికి ఒక మిషన్. <laughs> రోడ్డు ಚೆನ್ನಾಗಿದೆ. ఓ అమ్మ దేవుడా, ఓ ప్రపంచమే ఉందిరా స్వామి ఈడ. ఇప్పుడు అక్కడ ఫస్ట్ పాస్పోర్ట్, తర్వాత ఫ్లైట్ టికెట్ చెక్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ మన లగేజ్ వెరిఫికేషన్ అన్నమాట. బాహుబలి నాతో వచ్చే ఆయన పేరు బాహుబలి, ఆయన లగేజ్ అంతా చెకింగ్ పెట్టాడు. బ్యాగులన్నీ బయటకు వచ్చేసాయి. Yeah ma'am, please take. ఇక్కడ టికెట్, మన టికెట్ చెక్ చేసి బోర్డింగ్ పాస్, లగేజ్ వెరిఫికేషను అంతా చేస్తారంట. ప్రతి చోట గైడ్ చేసేదానికి మనుషులు అందరూ ఉన్నారు. ఒక్కొక్క ఎయిర్వేస్కి దానికి తగినట్టు ఇక్కడ ఒక్కొక్క కౌంటర్ ఓపెన్ చేశారు. ఆ కౌంటర్ లోపలికి వెళ్తేనే మనకి బోర్డింగ్ పాస్ ఇచ్చి మనం దేని పర్పస్ మీద వెళ్తున్నాము అన్నీ చెక్ చేసి నీట్గా లగేజ్ చెక్ చేసి వెయిట్, దాంట్లో ఏమన్నా డ్రై కోకోనట్ ఉందా, లేదంటే పవర్ బ్యాంక్ ఉందా, ఏమన్నా హాని కలిగించే ఆయుధాలు ఏమన్నా ఉన్నాయా అన్నీ చెక్ చేసి బ్యాగ్ వెయిట్ చెక్ చేసి అప్పుడు లోపలికి అలౌ చేస్తారు. ఇది డొమెస్టిక్ డిపార్చర్. ఇంటర్నేషనల్ది ఆ సైడ్ ఉంది. ఇప్పుడే నాది చెక్కింగ్ అయ్యి బోర్డింగ్ పాస్ ఇచ్చి మొత్తం అంతా అయింది. ఇంకా అక్కడ ఆ లాస్ట్లో సెక్యూరిటీ చెక్, మన లగేజ్ చెక్కింగ్ అయింది. ఇంక మనల్ని చెక్ చేస్తారు మనుషుల్ని. airport మాత్రం చాలా అద్భుతంగా ఉంది అసలు.
Boarding pass. ఈ బోర్డింగ్ పాస్ అక్కడ చెక్ చేసి మన బ్యాగ్లో అంతా లగేజ్ తీసేసుకొని అది వెయిట్ చెక్ చేసి బోర్డింగ్ పాస్ వచ్చాక లోపలికి లాగిన్ అయ్యేసి వచ్చేసి బోర్డింగ్ పాస్తో స్కాన్ చేసుకొని వచ్చేసి ఇక్కడ సెక్యూరిటీ చెక్ మొత్తం అంతా బాడీ సెక్యూరిటీ చెక్ చేసి లోపలికి పంపిస్తారు. మొత్తం శాండల్వుడ్ స్మెల్ వస్తుంది airport మొత్తం. ఇదంతా వుడ్, అంతా వుడ్ వర్క్, ఒక్కొక్కటి వుడ్ చెక్కలతో చేశారు. ఒర్రి దేవుడా. ఇక్కడ మన పాస్పోర్ట్ చెక్ చేసి ఇమ్మిగ్రేషన్ చేసేసి దాని మీద సీల్ వేస్తారనమాట. ఇలా చాలా కౌంటర్స్ ఉన్నాయి, చాలా మంది జనాలు ఉన్నారు. లోపలికి వెళ్తేనే ఇంకా సెక్యూరిటీ చెక్ చేసేసి ఇంకా అలానే మనం వెళ్ళిపోవచ్చు. ఇంకేమి ఇలాగ అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అంతా ఒక టబ్లో, బ్యాగ్ ఒక టబ్లో అన్ని వేసేసి మన దగ్గర ఉన్న ఉంగరాలు, చైన్లు, మొలతాడు, వెండి మొలతాడు ఉంటే అది అన్ని తీసేసి వస్తేనే అలా స్కానింగ్ చేస్తారు.
ಸ್ಕ್ಯಾನಿಂಗ್ చేస్తారు, ಮುಂದೆ ಬಿಡ್ತಾರೆ.
స్కానింగ్ చేస్తారు. ఇక్కడ ఈయన మిక్చర్ తెచ్చాడని ఈయన బ్యాగ్ పక్క వేరే దాంట్లో వచ్చి అక్కడ పోలీసులు అంతా చెక్ చేసి మళ్ళా ఇలా వదిలిపెట్టారు. ఇప్పుడు అన్ని ప్యాకింగ్ చేసుకొని
ನೋಡಿ, D4 to D7 10 minutes walk ಮಾಡ್ಬೇಕು ಇಲ್ಲಿಂದ.
మాది D4 D5, ఇక్కడ నుంచి 10 నిమిషాలు నడవాలి ఫ్లైట్కి.
ಏನದು ಇಲ್ಲಿಂದ 10 minutes.
10 minutes walk.
ಇನ್ಮೇಲೆ ಚೆನ್ನಾಗಿರೋದು ಎಲ್ಲ.
Array array array, duty free.
ಇನ್ನೇ ತಗೊಂತೀರ?
తాగుబోతులకు పండగ.
Buy two get one bottle free.
అక్కడ చూడండి, గెట్ 2 1 ఫ్రీ అంట, బై 1 సేవ్ 50%. మొత్తం మందు. హాయ్,
ಎಲ್ಲ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡು ಬೇಗ ಬೇಗ ಬನ್ನಿ.
ಇಲ್ಲಿ ತಗೊಳ್ಬೇಕು.
ತಗೊಂತೀರಾ? ಸುಮ್ಮನೆ ಬನ್ನಿ, ಹಿಂಗಿದ್ರೆ ತಗೊಂತಾರಂತ.
Red wine, sparkling wine,
ಎಲ್ಲ ಥರ ಇದೆ ಎಣ್ಣೆ.
Buy two get one, get three, third one free ಏನು?
Get third free.
ಎಷ್ಟದು ಪ್ರೈಸು? ಇದು ನೀಟು ಕೂತ್ಕೊಳ್ಳೋಣ ಬಿಡ್ರಿ ಸ್ವಲ್ಪ ಹೊತ್ತು, ಬೆನ್ನು ನೋಯ್ತಾ ಇದೆ.
ಬರುವಾಗ ನಾವು ಇಲ್ಲೇ ತಗೋಬೇಕಾ?
ಈ ಕಡೆ ಡಿಪಾರ್ಚರ್ ಇದು ಅರವೇ ಇಲ್ಲ, ಡಿಪಾರ್ಚರಲ್ಲೂ ಇಲ್ಲ.
ఓరి దీని అమ్మ, మందుకే ఇంత పెద్దది ఉందిరా స్వామి. తాగుబోతులకు పండగ.
ನಿಮಗೆ 10 ಮಿನಿಟ್ಸ್ ವಾಕ್ ಅಂತ.
ಇಲ್ಲಿ ಟ್ಯಾಕ್ಸ್ ಇರಲ್ಲ ಅಲ್ವಾ ರೀ?
ಹ್ಞೂ,
ఇక్కడ బాటిల్కి ఏది తీసుకున్నా ట్యాక్స్ ఏం ఉండదు, అందుకే ఇంత పెద్దది కట్టారు.
ಅಲ್ಲಿ ಕೂತ್ ಹೋಗೋಣ, ಅಲ್ಲಿ ಕೂತ್ ಹೋಗೋಣ.
ನಡ್ಕೊಂಡು ಹೋಗೋಣ ಬನ್ನಿ. వీడియోస్ డోనట్ సూపర్ ఉంది అసలు. ಎಲ್ಲೋ ಮ್ಯೂಸಿಯಂ ಹೋಗ್ತಾ ತರ ಇದೆ ನನಗೆ.
ಅದಕ್ಕೆ ಮತ್ತೆ ನಿಮಗೆ ಇದು ಎಷ್ಟಿದೆ ಗೊತ್ತಾ? ವರ್ಲ್ಡಲ್ಲಿ 49th rank ಇರೋದು.
49th rank airport world ಅಲ್ಲಿ.
ಲಾಂಜ್ ಇದೆ ಬನ್ರಿ, ಲಾಂಜ್ ಇದೆ ಇನ್ನು ಇವಾಗ ಒಂದು.
150 కావాలి అలో ಮಾಡೋದು 2 ಅವರ್ಸ್ ಮುಂಚೆ.
ಹೋಗಿ ಏನಾದ್ರು ತಿನ್ನೋಣ ಅಲ್ಲಿ ಒಳಗಡೆ ಕೂತು. ಮುಂದೆ ಇನ್ನು ಆಯ್ತು, ಇನ್ನೇನಿಲ್ಲ ಕೆಲಸ. ಅಲ್ಲಿ ಯಾವಾಗ ಅವ್ರು ಕರೀತಾರಲ್ಲ ಅವಾಗ ಬೋರ್ಡಿಂಗ್ ಪಾಸ್ ಕೊಡೋದು, ಫ್ಲೈಟಲ್ಲಿ ಹೋಗಿ ಕೂತ್ಕೊಳ್ಳೋದು, ಮುಗಿತು ಇನ್ನು ಕೆಲಸ.
ఇత్తడి సామాను ಯಾರಿಗಾನ ಗಿಫ್ಟ್ ಕೊಡ್ಬೇಕಂತ ಈಗ ಇಲ್ಲೇ ತಗೋದು.
ಹೆವಿ ಕಾಸ್ಟ್ಲಿ ಅದು. ಇಲ್ಲಿ ನೋಡಿ ಮೇಲೆ
ಓಯ್ಯೋ,
ಎಲ್ಲ ವೀಡಿಯೋಸ್ ಕಳ್ಸ್ಬೇಕು ನೀವು,
ದೊಡ್ಡ ದೊಡ್ಡ ವಿಡಿಯೋಸ್ ಇದು.
ಎಲ್ಲ ಕಳಿಸಿ. ಮೇಲ್ಗಡೆ ನೋಡಿ ಹೆಂಗೆ ಕಾಣಿಸುತ್ತೆ.
ಇಲ್ಲ, ನಮ್ಮ ವೈಫು ಯೂಟ್ಯೂಬ್ ವಿಡಿಯೋ ಮಾಡುವಾಗ ಕಳಿಸ್ತೀನಿ.
ಏ ಮಾಡೋಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಕಳಿಸಿ, ಅವ್ರು ತಮಿಳ್ ತೆಲುಗುಲ್ಲಿ ಹೇಳೋರು ನಮ್ಗೇನು ಅರ್ಥ ಆಗೋದು?
ಇದೇ ನನ್ನ ವಾಯ್ಸ ಬರುತ್ತೆ ರೀ, ಅವ್ರೇನು ಡಬ್ಬಿಗೆ ಕೊಡಲ್ಲ ಇದಕ್ಕೆ.
ಹೌದಾ?
ಇಲ್ಲಿ 808 ಲಾಂಜ್. ఇప్పుడు అన్నిటికన్నా హైలైట్ పాయింట్ 808 లాంజ్. 080 lounge access అని వెళ్ళాము. అక్కడ ఇంటర్నేషనల్ అంటది. మీ కార్డులో ఇంటర్నేషనల్ లాంజ్ యాక్సెస్కి అవైలబిలిటీ ఉంటే మీరు లోపలికి వెళ్ళొచ్చు అన్నారు. మా కార్డులు అన్నీ చెక్ చేశారు.
ಹೆಂಗಿದೆ ನೋಡಿ ಇದು,
ఏంಟ್ರಿ ಅದು?
ಅದು ಏನು ಗೊತ್ತಿಲ್ಲ.
సో డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. మాది D4 D5, ఇక్కడ D1 to D13 ఉంది. డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇంకా లాంజ్ యాక్సెస్ ఉంటే ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, బ్యాడ్ లక్. ఇది ఫ్లైట్ కోసం నడిచినట్లేదు, డైరెక్ట్.
D5 ನೋಡಿ ನಮ್ದು ಗೇಟು.
నందు
ನಿಮ್ದು ಸೇಮ್ ಇರುತ್ತೆ, ನಿಮ್ದೇನು ಬೇರೆ ಏನು ಬೇರೆ ಫ್ಲೈಟಲ್ಲಿ ಹೋಗ್ತಿದ್ದೀರಾ? ನಿಮ್ಗೊಂದು ಗೇಟ್ ಬರ್ದು ಕೊಟ್ಟಿರ್ತಾರಲ್ಲ ಇಲ್ಲಿ ಒಂದು ಎಕ್ಸ್ಟ್ರಾ.
Madhusudan special gate. ఓయ్ అమ్మ దేవుడా, నడిచినంత ఉంది స్వామి నాయన.
ಒಂದು ಇದು ಎಲ್ಲ ಬೆನ್ನು ನೋವು ಸ್ಟಾರ್ಟ್ ಆಗ್ತದೆ.
ನಂದು ಲ್ಯಾಪ್ಟಾಪ್ ಅಷ್ಟು ವೆಯ್ಟ್ ಇಲ್ಲ.
ನಿಮ್ಮ ಲ್ಯಾಪ್ಟಾಪ್ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಬರೋದು.
నడుచుకోకుండా ఇది పోవచ్చు దీంట్లో. మనం నిల్చుంటే అదే పిలిచబోద్ది.
ಇದೆ ನೋಡ್ರಿ ನೀರು.
అమ్మ ಸುಮ್ಮನೆ ವಿಸಿಟ್ ಮಾಡಿ ಹೋಗ್ತೀವಿ ಅಂತ ಒಳಗಡೆ ಕಳಿಸ್ತಾರ ಇವರು?
ಅಲ್ಲೇ ಒಳಗಡೆ
ఊరికే వచ్చి విమానం చూసిపోతాం అంటే లోపలికి కూడా రానిరంట. Passport, ticket.
ಯೂಟ್ಯೂಬಲ್ಲಿ ಎಷ್ಟು ದುಡ್ಡು ಬರ್ತಾವೆ ಅದಕ್ಕೆ 30 ಎಷ್ಟು ಬರ್ತದೆ.
అడుగడుక్కి టాయిలెట్స్ ఉన్నాయి ఇక్కడ. మామూలుగా సినిమాలలో నేను అన్ని చోట్ల చూసిన చోట ఇదేంటంటే ఎయిర్పోర్ట్లోంచి మళ్ళీ ఒక బస్సు ఎక్కి మళ్ళీ ఒక విమానం ఎక్కేది, బస్సు పిలుచుకొని పోయేది అదంతా ఉంటుంది. కానీ ఇక్కడ అట్లా ఏం లేదు. డైరెక్ట్ ఇంకా అద్దాల పక్కన ఇంకా విమానాలు ఉన్నాయి, పక్క పెద్ద పెద్ద విమానాలు. ಕುಡಿಯೋದೆ ನೀರು ನೋಡಿ తోడు
ಕುಡಿಯೋದು ನೀರು ರೀ.
సెన్సారు. ఓహో,
ಕೆಳಗಡೆ ಇರುತ್ತೆ ಬಟನ್ ಹತ್ತದು.
ఇక్కడ బటన్ ఉంది, ఇది ప్రెస్ చేస్తే నీళ్ళు వస్తున్నాయి.
ಅದು ಚಿಕ್ಕ ಮಕ್ಕಳು ಈ ಕಡೆ ಬರುತ್ತೆ.
ఫైనలీ D4 D5 వచ్చేసింది. ఇక్కడే మనం దోహాకి వెళ్ళే ఫ్లైట్ ఉంది. భలే ఉన్నాయి పెయింటింగ్స్ అంతా, 3D paintings, art crafts. ఇదేనో బాహుబలి ఆయనకి కన్నడ మాత్రమే వస్తుంది, అందుకే ఆయనతో కన్నడలో మాట్లాడుతున్నా. కొన్ని కొన్నిసార్లు మధ్యలో తెలుగు కూడా వాయిస్ వస్తూ ఉంటుంది. ఇదిగో ఇంకెక్కడున్నాయి అన్ని విమానాలు అక్కడ. ఇస్తారా ఏదో బస్ స్టాండ్లో బస్సులు ఉన్నట్టు ఫ్లైట్లు.
日本航空よりお客様のお呼び出しを申し上げます。成田行き754便のご利用の二宮悟様、二宮悟様、第1番搭乗口までお越しください。
ఫ్లైట్ వచ్చేసింది. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళి ఫ్లైట్లో కూర్చోవడం. ఇంకా జోన్ 1 అంట.
Good morning, ladies and gentlemen. Need to proceed for boarding to gate number D5. I repeat, we now inviting customers traveling to Doha on QR573, seated in zone 2 and zone 1 only to proceed for boarding to gate number D5.
Good morning.
Please have your boarding pass and passport ready for the inspection.
Thank you.
Thank you.
అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా డైరెక్ట్ ఫ్లైట్లోకే. ఫస్ట్ టైం అసలు నిద్రే రాలేదు. 10 గంటలకంతా నిద్రపోయామని. ఆల్మోస్ట్ 3:15 అయింది. కళ్ళు అనేది మంట లేదు, నిద్ర అనేది రాలేదు హ్యాపీలో.
ಅದಲ್ಲ ಇದು
ఏ అది ఈగ బంతురి ఖతార్దో.
ಇಲ್ಲಿ
అదిగోండి ఖతార్ ఎయిర్లైన్, అలాంటిదే ఈ పక్కన ఉంది. ನಮಗೂ ಫ್ಲೈಟ್ ಆಚೆನ.
ಅವ್ರಿಗೂ ಮುಂದೆ ಹೋಗ್ಬಿಡ್ತಾರೆ.
ಏ ಏನ್ರಿ ನನ್ ಜೋನ್ ಅಂತ ಒನ್ ಕಳ್ಸಿದ್ರು ಬೇಗ.
ಅಂದ್ರೆ ಈ ಕಡೆ ಇರೋರ್ನ ಬೇಗ ಬಿಡ್ತಾರೆ, ಆಮೇಲೆ ಸೆಕೆಂಡ್, ಆಮೇಲೆ ಫಸ್ಟ್ ಹಿಂಗೆ.
ಆಹಾ, ಓ ನಾವು ಡೈರೆಕ್ಟ್ ಫ್ಲೈಟ್ ಅಲ್ಲಿ ಹೋಗಿದ್ವಿ. ಈಗ ಆಚೆ ಏನು ಕಾಣಿಸಲ್ಲ.
ಅಲ್ಲಿ ಫ್ಲೈಟ್ ಹೋದ್ಮೇಲೆ ಕಾಣಿಸುತ್ತೆ.
ಫ್ಲೈಟ್ ಅಲ್ಲಿ ನಿಂತಿದಾರಲ್ಲ, ಅದೇ ಫ್ಲೈಟ್.
ఓహో, నాతో పాటు నా ఫ్రెండ్స్, వాళ్ళ వైఫ్, మా వైఫ్ అందరూ ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం. నమస్తే. Thank you. Oh, I'm in flight now. నేను ఫ్లైట్ లోపల ఉన్నాను. ఇది బిజినెస్ క్లాస్. ఇలానే ఉంటుంది ఇప్పుడు మేము వెళ్ళే సీటు. ఇది ఎకానమీ. హై. ఓ, ఇలా బ్యాగ్ పైన పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది నీట్గా. 42 జేరి. హై. ఇక్కడ ఏమేమో ఇచ్చారు. 42.
ಅಲ್ಲೇ ಇಟ್ಟಿದ್ರೆ ಒಳಗೆ.
బాహుబలి గారిది నాది.
ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియోలో అయితే మా ఆయన ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్, ఇంకా ఫ్లైట్లో ఫుడ్ ఎలా ఉంటుంది అవన్నీ మీతో షేర్ చేస్తాడు. ఒకే వీడియోలోనే ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఇంకా airport అవన్నీ పెట్టేద్దాంలే అనుకున్నాను, కానీ అది పెద్ద వీడియో అయిపోతుంది కదండి, అందుకే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.